ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరి వచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాం. న్యాయాధిపతుల గ్రంథం పదవ అధ్యాయం ఆరవ వచనము నుండి తొమ్మిదవ వచనం వరకున్న భాగాన్ని మనం చదువుకుందాం. ముందుగా ఆరు ఏడు వచనాలు. ఇశ్రాయేలీయులు యెహోవా సన్నిధిని మరల దుష్ప్రవర్తనులైరి. వారు యెహోవాను విసర్జించి ఆయన సేవ మానివేసి బయలు అష్తారోతులు అను సిరియనుల దేవతలను, సీదోనీయుల దేవతలను, మోయాబీయుల దేవతలను, అమ్మోనీయుల దేవతలను, ఫిలిష్తీయుల దేవతలను పూజించుచూ వచ్చిరి. యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీయుల మీద మండగా ఆయన ఫిలిష్తీయుల చేతికి చేతికిని అమ్మోనీయుల చేతికిని వారిని అప్పగించెను. దేవుడి లేఖన భాగమును దీవించులాగున చిన్న ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవా, మా మధ్య ఉన్న దేవుడవని, మాలో ఉన్న దేవుడవని మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ద్వారా నేడు మాకు అనుగ్రహించిన మేలులు ఆశీర్వాదములు మేము తలపోయుటకు మీరే కృప చూపించుదురని, వాక్యమును మాకు దయచేయుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, న్యాయాధిపతుల గ్రంథం పదవ అధ్యాయం. పదవ అధ్యాయానికి మనం ఒక పేరు పెట్టుకున్నాం. ఏమిటా పేరంటే, ఇద్దరు చిన్న ప్రవక్తలు మరియు ఇశ్రాయేలీయుల తిరుగుబాటు. సో మొదటి ఐదు వచనాలలో తోల యాయీరు అని ఇద్దరు న్యాయాధిపతులను గురించి మనం విన్నాం. సో మొదటి ఐదు వచనాలు ఒక భాగం, ఇద్దరు న్యాయాధిపతులు, చిన్న న్యాయాధిపతులు అంటారు. ఎందుకంటే వారు చిన్నవారు అని కాదు, వారిని గూర్చి కొద్ది సంగతులు మాత్రమే దైవ గ్రంథములో దేవుడు రాయించాడు. అందుకే మైనర్ జడ్జెస్, మేజర్ జడ్జెస్ అన్నారు. అంటే కొంతమందిని గురించి విస్తారంగా వ్రాయబడి ఉన్నది, మరి కొద్ది మందిని గురించి కొద్దిగా రాయబడి ఉన్నది. సో మొదటి ఐదు వచనాలు తోల యాయీరు, తర్వాత ఆరు నుండి తొమ్మిది వచనాలు ఇశ్రాయేలీయుల తిరుగుబాటు, ఇశ్రాయేలీయుల తిరుగుబాటు. ఆ తరువాత మూడవది పది నుండి పదహారు.
పశ్చాత్తాపము, ఇశ్రాయేలీయుల పదిహేడు పద్దెనిమిది వచనాలు మనము గమనిస్తూ ఉండగా అమ్మోనీయుల యుద్ధ సన్నాహాలు, అమ్మోనీయుల యుద్ధ సన్నాహాలు. ప్రియులారా, ఈ భాగాన్ని మనము గమనిస్తూ ఉండగా ఈ భాగములో మనకేం కనబడుతూ ఉంది? యాయీరు మరణించిన తరువాత, యాయీరు మరణించిన తరువాత ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి చెడు ప్రవర్తన ప్రవర్తించువారయ్యారు. ఇశ్రాయేలీయులు మరలా చెడు ప్రవర్తన ప్రవర్తించేవారయ్యారు. వారు బయలు దేవతలను, అస్తోరు, ఆ దినాల్లో సిరియా, ఆ దినాలలో సీదోను, మోయాబు, ఇది ఇజ్రాయేలు భూభాగము ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాలు. ఇప్పుడు ఇరాన్, ఇరాక్, ఆ సిరియా, ఈ ప్రాంతాలు కదా, బబులోను, బయలు, ఈ దేవతలు కదా. వారు యెహోవాను ఆరాధించాలి, బదులుగా వేరే వాటిని ఆరాధించటం ప్రారంభించారు. తద్వారా యెహోవా కోపము రగిలింది. ఫలితంగా దేవుడు శత్రువులకు వారిని అప్పగించాడు, ఫిలిస్తీయులకు అప్పగించాడు, అమ్మోనీయులకు అప్పగించాడు. పద్దెనిమిది సంవత్సరములు వారు దాసులయ్యారు. పద్దెనిమిది సంవత్సరాలు వారు మిక్కిలి శ్రమకు లోనయ్యారు. ఇది ఈ భాగములో మనము గమనిస్తున్నటువంటి సారాంశం. ఇందులో కొన్ని ముఖ్యమైన సంగతులను మనం ఆలోచన చేద్దాం. సో మొదటి ఈ ఆరు నుండి తొమ్మిది వచనాలలో మొదటి భాగం ఇశ్రాయేలీయుల అన్య ఆరాధన. ఆరో వచనములో కదా వారు ఏం చేశారు? వారి యొక్క దుష్ప్రవర్తన, ఇశ్రాయేలీయుల దుష్ప్రవర్తన. ఆరో వచనములో ఇశ్రాయేలీయులు యెహోవా సన్నిధిని మరలా దుష్ప్రవర్తనులైరి, వారు యెహోవాను విసర్జించి ఆయన సేవ మానివేసి ఇతరమైన వాటిని పూజించుచు వచ్చిరి. ఇది ఆరో వచనములో. అంటే యెహోవా దృష్టికి వారు చెడు చేశారు. ప్రియులారా, మనం పాత నిబంధనలో గమనిస్తూ ఉండగా నిర్గమకాండం ఇరవైవ అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనాల్లో దేవుడు ఏమన్నాడు? మీ దేవుడైన యెహోవాను నేనే నేనే దాసుల గృహమైన ఐగుప్తులో నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించాను, మిమ్మల్ని విడిపించాను, దాసత్వము నుండి విడిపించాను. నేనే కదా విడిపించిన వాణ్ణి, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అన్నాడు ఆయన. పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి ఎందే గాని, భూమి క్రింద నీళ్ళ ఎందే గాని దేని రూపమునైనను విగ్రహమునైనను చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు.
ఒకవేళ దేవుణ్ణి కాకుండా వారు వేరే వాటిని ఆరాధించిన ఎడల దేవుని కోపము వారి మీద మండును అనే మాట గమనిస్తున్నాం. దేవుని కోపము కదా, దేవుడు వారి మీద కోపించేవాడు, రోషము గలవాడు ఆయన కదా. క్రొత్త నిబంధనలో మనము గమనించినప్పుడు మానవుడు సృష్టికర్తను, సృష్టికర్త అనగా ఆయన ఎంత గొప్పవాడు, భూమిని చేసినవాడు ఎంత గొప్పవాడు, ఆకాశమును చేసినవాడు ఎంత గొప్పవాడు, ఈ సముద్రములను చేసినవాడు ఎంత గొప్పవాడు. అయితే గొప్పవాడైన సృష్టికర్తకు బదులుగా భూమిని ఆరాధిస్తే, సృష్టిని ఆరాధిస్తే, ఆకాశమును ఆరాధిస్తే, దేవుడు కలుగజేసిన నక్షత్రములను ఆరాధిస్తే, దేవుడు కలుగజేసిన సముద్రమును ఆరాధిస్తే దేవునికి కోపము రాదా? అందుకే రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఐదవ వచనములో అటివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా బదులుగా సృష్టమును పూజించి సేవించిరి. ఈనాడు మానవుడు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడు. ప్రియులారా, ఈ వచనాన్ని మన జీవితానికి అన్వయించుకుంటే మనము కూడా చాలాసార్లు దుష్ప్రవర్తన ఆయన దృష్టికి, దేవుని దృష్టికి, ఆయనను విసర్జించిన వారం, ఆయనకు దూరమైన వారం, ఆయనను ఆరాధించుట మానివేసిన వారం, ఆ ఆయనను పూజించుటకు బదులుగా లోకమును పూజించామా, ధనమును పూజించామా? ఇలాంటి మన మీదికి దేవుని కోపము దిగి రావాలి, తీర్పు ఉన్నది. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువపై మానవులందరూ చేసినటువంటి అవిధేయతకు ఫలితంగా తీర్పు తన మీదికి వేసుకున్నాడు. ఇదే శుభవార్త. నీ మీదికి రావాలి తీర్పు, నీ మీదికి రావాలి. కానీ నీ మీదికి రావలసిన తీర్పును తన మీదికి వేసుకున్నాడు ఆయన. కొరింథీ రెండవ పత్రిక ఐదు ఇరవై ఒకటిలో, ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కొరకు పాపముగా చేసెను. ఎప్పుడైతే ఈ సత్యాన్ని నీవు అర్థం చేసుకుంటావో, క్రీస్తులో ఒక నిజమైన దేవునితో, ఒకే దేవునితో సంబంధం పునరుద్ధరించబడుతుంది.
ప్రియులారా, వాస్తవానికి మనము యథార్థమైన హృదయముతో యేసుక్రీస్తును ఆరాధించాలి అని దేవుని ఉద్దేశం కదా. రోమీయులకు యోహాను సువార్త నాలుగు ఇరవై మూడులో యథార్థముగా ఆరాధించువారు కదా. ఇక్కడ ఆరాధనలో తప్పిపోయారు ఇశ్రాయేలీయులు. ఈనాడు మన ఆరాధన అంటే ఆయన మన తీర్పును తప్పించాడు గనుక మనం ఆయన్ని ఆరాధించాలి. ఆయన్ని ఆరాధిస్తే తీర్పు తప్పించబడదు. యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, ఇప్పుడు వచ్చే ఉన్నది. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. మనము కృపలో జీవిస్తున్నప్పుడు, యేసుక్రీస్తు కృపలో జీవిస్తున్నప్పుడు, ఒకవేళ మన హృదయాలు ఈ కాని వాటి వైపు ఒకవేళ తిరిగితే వాటిని విడిచిపెట్టునట్లుగా ఆయన కృపనిస్తాడు. యేసుక్రీస్తు యొక్క సంతృప్తిలో విశ్రాంతిని ఆయన అనుగ్రహించువాడు. సో ఒకటి వారి యొక్క అవిధేయత, దుష్ప్రవర్తన. రెండు, ఏడవ వచనములో దేవుని కోపాగ్ని. ఏడవ వచనములో దేవుని కోపాగ్ని. రెండవది యెహోవా కోపాగ్ని, కోప అగ్ని ఇశ్రాయేలీయుల మీద మండగా మండగా ఆయన ఫిలిష్తీయుల చేతికిని అమ్మోనీయుల చేతికిని వారిని అప్పగించెను. ప్రియులారా, ఈ భాగములో మనం గమనిస్తూ ఉండగా న్యాయాధిపతుల గ్రంథాన్ని మనం గమనిస్తే మాటి మాటికి ఆ మాట చూడగలం. యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీయుల మీద మండెను. న్యాయాధిపతుల గ్రంథం రెండు పద్నాలుగులో, ఇక్కడ ఏడులో పది ఏడులో కోపాగ్ని కోపాగ్ని. నూట ఆరవ కీర్తన నలభైలో యెహోవా కోపము ప్రజల మీద రగులు కొనెను, ఆయన తన స్వాస్థ్యము యందు అసహ్యపడెను, ఆయన వారిని అన్యజనుల చేతికి అప్పగించెను, వారి పగవారు వారిని ఏలుచుండిరి. ప్రియులారా, కోపపు అగ్ని ఇశ్రాయేలీయుల మీద ఉన్నది. మరి ఈనాడు సర్వమానవాళి దేవునికి వ్యతిరేకముగా ఉండగా వారందరి మీద కోపాగ్ని, కోపపు అగ్ని మన మీదికి రావాలి, దహించి వేయబడాలి, కాలిపోవాలి. కానీ ప్రియులారా, ఈ కోపమంతా తన కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద తండ్రి వేయుట, ఇదే శుభవార్త, సువార్త.
త్రోవను నడుచువారులారా, ఇలాగు జరుగుట చూడగా మీకు చింత లేదా? యెహోవా తన ప్రచండ కోపదినమున నాకు కలుగజేసిన శ్రమ వంటి శ్రమ మీలో ఎవనికైనానో కలిగనో లేదో చూడుడి. విలాపవాక్యములు మొదటి అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో. పరము నుండి ఆయన అగ్ని నా ఎముకల మీద ప్రయోగించి ఉన్నాడు, అది ఎడతెగక కాల్చుచున్నది కదా. మన అగ్నిని యేసు ప్రభు వారి మీద మోపాడు. ఆ చీకటి వేళ, మూడు గంటల చీకటి వేళ, సర్వ మానవాళికి రావలసిన దైవాగ్ని, ఆ ఉగ్రత, ఆ కోపము యేసు ప్రభువు మీద వేసినప్పుడు, నా దేవా నా దేవా నన్నేల చేయి విడనాడితివని ఆయన కేక వేశాడు. మన అగ్నినంతటిని ఆయన భరించాడు. మన అగ్నినంతటిని ఆయన భరించాడు. ఆయన ఫిలిస్తీయుల చేతికి, అమ్మోనీయుల చేతికి వారిని అప్పగించెను. నిన్ను అప్పగించాలి, నన్ను అప్పగించాలి. ఈ ఈ కృపా వార్త నీకు అర్థం కావాలి. కానీ ఆయన దుష్టుల చేతికి అప్పగించబడ్డాడు, రోమియుల చేతికి అప్పగించబడ్డాడు, అన్య జనాంగము చేతికి ఆయన అప్పగించబడ్డాడు. నిన్ను విడిపించటానికి ఆయన అప్పగించబడ్డాడు. నిన్ను ఆయన తన కుమారునిగా చేసుకున్నటకు ఆయనను విడిచిపెట్టాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనములో, ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా, యేసుక్రీస్తు ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. యేసుక్రీస్తు రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డారు. యేసుక్రీస్తు రక్తము ద్వారా నీతిమంతులయ్యారు, ఎన్నటెన్నటికీ నీతిమంతులయ్యారు. ఉగ్రత నుండి ఆయన తప్పించాడు. దాసత్వము నుండి ఆయన కుమారత్వములోనికి ఆయన నడిపించాడు, విడిపించాడు. కృపలో ఉన్న విశ్వాసి శాపము క్రింద లేడు. కృపలో ఉన్న విశ్వాసి శాపము క్రింద లేడు, అగ్ని క్రింద లేడు. ఈనాడు చాలామంది ధర్మశాస్త్రమును నమ్మే బోధకులు ఏంటి కృప కృప అంటున్నారు. కృపనేనండి. ఈనాడు కృప ద్వారా రక్షించబడ్డాము. ఇది ఆశీర్వాదపు బోధ అని అనుకుంటే అవును, ఆశీర్వాదపు బోధే ఇది. మానవుణ్ణి దేవుడు ఆశీర్వదించటానికే వచ్చాడు, ఆయన శపించటానికి కాదు. యేసు క్రీస్తును నమ్మిన వారి శాపమంతటిని యేసు ప్రభువు మీద మోపాడు. ఇది నీకు అర్థం కావాలి. అర్థం కాకపోతే అది పసితనం, నీ వెర్రితనం. రే సహోదరుడా సహోదరి, ఆలోచన చెయ్యి.
యేసుక్రీస్తు ప్రభువు ఆయన ఎల్లప్పుడూ ఆశీర్వాదము క్రింద మనమున్నాము. మూడవ అంశం, మనము ఎనిమిది తొమ్మిది వచనాలు అక్కడ ఒక పేరు పెట్టుకుందాం, ఇశ్రాయేలీయుల శ్రమ. మొదటిది ఇశ్రాయేలీయుల దుష్ప్రవర్తన, రెండవది యెహోవా కోపాగ్ని, మూడవది ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఇశ్రాయేలీయుల శ్రమ. ఎనిమిదవ వచనం, వారు ఆ సంవత్సరము మొదలుకొని ఇశ్రాయేలీయులను అనగా యొర్దాను అవతలనున్న గిలాదునందలి అమోరీయుల దేశములో కాపురమున్న ఇశ్రాయేలీయులను పదునెనిమిది సంవత్సరములు చితకగొట్టిరి, అణచివేసిరి. మరియు అమ్మోనీయులు యూదా దేశస్థులతోనూ బెన్యామీనీయులతోనూ ఎఫ్రాయిమీయులతోనూ యుద్ధము చేయుటకు యొర్దాను దాటిరి గనుక ఇశ్రాయేలీయులకు మిక్కిలి శ్రమ కలిగెను. కదా, ఈ శత్రువులు పద్దెనిమిది ఏండ్లు వారిని చితకగొట్టిరి, అణచి వేసిరి. కదా, ఇక్కడ ఇశ్రాయేలీయులు ఈ శత్రువులందరూ వారి మీదికి యుద్ధానికి రాగా మిక్కిలి శ్రమ కలిగెను. ప్రియులారా, దేవుణ్ణి విడిచిపెట్టుట ద్వారా శత్రువుల చేతిలో వారు ఓడిపోయారు, పరాజితులయ్యారు. లేవియాకాండం ఇరవై ఆరవ అధ్యాయం పదిహేడవ వచనములో, నేను మీకు పగవాడనగుదును. ఇశ్రాయేలులారా, మీరు నన్ను విసర్జిస్తే నేను మీకు పగవాడినవుతాను. మీ శత్రువుల ఎదుట మీరు చంపబడుదురు, మీ విరోధులు మిమ్మును ఏలుదురు, మిమ్మును ఎవరును తరమకపోయినను మీరు పారిపోవుదురు. చాలాసార్లు దేవుని దేవుని నుండి నిన్ను ఏది వేరు చేసింది? నీ దోషమే కదా, నీ దోషమే కదా, నా దోషమే కదా. మన అవివేకం, మన అతిక్రమం. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో దేవుడు ఏమన్నాడు? రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మరుగు చేసెను. కదా, ఈనాడు దేవునికి దూరమగుటయే పాపం కదా. దేవునిని ప్రేమించకుండా వేరే వేరే దేనిని ప్రేమించినా అది పాపమే కదా.
పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు అని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయములో ఆయన వ్రాయించాడు. అయితే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును అంగీకరిస్తారో వారిని ఆయన ఆ పాపము నుండి ఆయన విడిపించేవాడు కదా. ఇక్కడ పద్దెనిమిది సంవత్సరములు శత్రువులు వారిని చితకగొట్టి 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 వారిని బంధించి వారిని చితకగొట్టి, ఒకసారి కలువరి సిలువలో తండ్రి అయిన దేవుడు నిన్ను నన్ను చితకగొట్టాలి, కానీ బదులుగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చితకగొట్టబడ్డాడు. మార్కు సువార్త పద్నాలుగు నలభై ఐదు నలభై ఆరులో ఇస్కరియోతు యూదా వచ్చి బోధకుడా అని ముద్దు పెట్టుకున్నాడు. అంటేనే అక్కడొచ్చిన సైనికులు ఆయన మీద పడి ఆయనను బంధించిరి, పట్టుకొనిరి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయములో పిలాతు ఆయనను కొరడాలతో కొట్టించి ఆయన ఆయన వీపు నాగటి చాలవలే దున్నబడింది. ఆయన తలపైన ముళ్ళ కిరీటం కొట్టబడింది. సైనికులలో ఒకడు రెల్లుతో ఆయన తలను కొట్టగా రక్తము చివ్వున చెమ్మింది. కారణమేమిటి? రక్తమాంసములు గల మనలను విడిపించటానికి ఆయన రక్తమాంసములలో పాలివాడయ్యాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాలు. ఆయన శరీరము చీల్చివేయబడింది, ఆయన శరీరము రక్తమంతా కార్చివేయబడింది, ఆయన మిక్కిలి శ్రమ నొందాడు. త్రోవను నడుచువారులారా, నాకు కలిగిన శ్రమ వంటి శ్రమ ఎవనికైనాను కలిగినదా లేదో చూడుడి, నిదానించి చూడుడి. ప్రభు నీ కొరకు నా కొరకు ఆయన శ్రమ పడ్డాడు. ఈనాడు ప్రభువును మనం అంగీకరించుట ద్వారా శిక్ష నుండి ఆయన విడిపించాడు మనలను. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షావిధియు లేదు. క్రీస్తు యేసునందు జీవము నిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. దేవునికి స్తోత్రం.
నిజమే, శరీరములో పాప మరణ నియమమున్నది. ఈ పాప మరణ నియమము నుండి ఆయన నిన్ను నన్ను ఆయన విడిపించెను, విడిపించెను. ఆయన విడిపించిన దేవుడు. అదొకప్పుడు దాసత్వములో ఉన్నవారం ఆయన విడిపించాడు. ఈనాడిక పాపదాసత్వము లేదు ప్రియులారా. పాపదాసత్వము నుండి ఆయన మనలను విడిపించాడు. ఎందుకంటే ఆయన మరణ, యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానములలో మనము సాదృశ్యము గలవారమయ్యాము. అందుకే నేడు పాపము నుండి మనలను విముక్తులనుగా ఆయన చేశాడు. శాపము నుండి విముక్తులనుగా చేశాడు. ఈ సత్యాన్ని ఎరిగి మనం ఏం చేయాలంటే ఆయనను సేవించాలి. అంటే మీరు ఆయనను సేవించుట ద్వారా విమోచించబడరు. మీరు విమోచించబడ్డారు గనుక ఆయనను సేవించాలి. ఆయనను సేవించుట ద్వారా మీరు కుమారులు కుమారత్వమును పొందరు. మీరు కుమారత్వమును పొందారు గనుక మీరు ఆయనను సేవించాలి కదా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సంపూర్ణమైన కార్యమును నెరవేర్చి ఆయన ముగించాడు. ఇక విశ్వాస జీవితములో అణిచివేత ఉండదు. కదా ఇక్కడ మూడు విషయాలను మనం గమనించాం. ఇశ్రాయేలీయుల వారి యొక్క దుస్థితి, ఆ దుస్థితి నుండి, శాపము నుండి, పాపము నుండి ఆయన విడిపించాడు. దేవుని కోపాగ్ని రెండవది. ఆ కోపాగ్ని ధర్మశాస్త్రము క్రింద ఉన్న శాపం, దాని నుండి ఆయన విడిపించాడు. పద్దెనిమిది సంవత్సరాల దాసత్వం, ఆ దాసత్వము నుండి ఆయన విడిపించాడు. మనకు స్వతంత్రాన్ని అనుగ్రహించాడు. ప్రియులారా, విశ్వాసి నేడు తన కృషి ద్వారా కాక కృప ద్వారానే క్రీస్తు యేసు ముగించిన కార్యము ద్వారా దేవునితో నేరుగా సంబంధం, ఆ సంబంధమును కొనసాగించుకోవాలి. మనము ఆ కోపాగ్ని తప్పించబడ్డాం. ఆయనకెంతైనా మనము కృతజ్ఞులమై ఉండాలి. మాత్రమే కాదు, దేవుడు మనలను ఆశీర్వాదకారకులుగా చేసి ఉండగా ఈ ఆశీర్వాదమును చేపట్టి అనేకులకు ఈ ఆశీర్వాదమును పంచుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల మా దేవ, కలువరిలో మీరు చేసిన కార్యము ద్వారా మాకు అనుగ్రహించిన ఆశీర్వాదములు ఎంత గొప్పవో, మీ కృప ద్వారా మేము ఆ స్థితిలో నిలిచి ప్రభువా అందులోనే నడుచుటకు మీరే మాకు సహాయము దయచేయుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.